జగ్గంపేట మండలం గుర్రంపాలెం పంచాయతీ పరిధిలోని సొంత భూములు కలిగిన రైతులకు బుధవారం పట్టాదారు పాసు పుస్తకాలను కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి తప్పులు లేని పాస్ పుస్తకాలను అందజేస్తుందని తెలిపారు. ఇక గత ప్రభుత్వ హయాంలో రైతుల పాస్ పుస్తకాలపై వ్యక్తిగత ఫోటో ముద్రణ చేశారని విమర్శలు ఇచ్చిన ఆయన ప్రస్తుత కూటమి ప్రభుత్వం రాజముద్రతో మాత్రమే పాస్ పుస్తకాలను జారీ చేస్తూ రైతుల గౌరవాన్ని కాపాడుతుందని స్పష్టం చేశారు.
ఏమైనా ఉంటే చెప్పవలసిందిగా కోరుతున్నాం. సరే, ఇప్పుడు జ్యోతుల.
అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, చాలా సంతోషం. గ్రామం అంటేనే మా సొంత గ్రామం కన్నా ఎక్కువ జనరల్గానే చాలా ఆప్యాయతతోటి అభిమానంతో చూసే గ్రామం పూర్వం నుంచి కూడా. దానికి గల కారణం ఒకటే ఒక కారణం, గతంలో మంచినీటికి ఇబ్బంది పడుతుంటే జగ్గంపేట నుంచి పైప్ లైన్ వేసుకుని ఇక్కడికి మంచినీరు ఇచ్చారనే ఒకే ఒక కారణంతో ఊరంతా కూడా కట్టుబడి జ్యోతుల నెహ్రూ గారు వెంట ఉండే పరిస్థితి. కానీ రాను రాను కొన్ని కొన్ని రాజకీయ మార్పులు చేర్పులు సహజం. అందరినీ ఒప్పించలేం మెప్పించలేం, కానీ అభివృద్ధి అంటూ చేస్తే జ్యోతుల నెహ్రూ అనే వ్యక్తి చేశారు ఇక్కడ. ఖచ్చితంగానే ఏం చేసినా సరే ఎక్కువ హెచ్చు శాతం ఉన్నవాళ్ళు చేయలేదని నేను అన్నా, హెచ్చు శాతం చేశారు. ఆ విధమైన అభిమానాన్ని మీరు ఎప్పుడూ కూడా చూపిస్తున్నందుకు మీ ఒక్కరి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకం ఉంటుంది. అవి పూర్వాలు ఇప్పుడు ధర్మలా తగ్గిపోతుంది అందరిలోనే, రేట్లు పెరిగిపోయాయి కాబట్టి. కానీ అది కూడా మీరు సహకరించాల్సిన అవసరం ఉంది రైతులు కూడా. నాకు 10 సెంట్లు కలిసిపోయినా 100 సెంట్లు కలిసిపోయినా రేపు పొద్దున్న మీది కాదు అది, మీ మానవత్వంతో మీరు ఇచ్చేసారంటే ఇక్కడే ఎంఆర్ఓ.